శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి సామూహిక వ్రతాలు మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈ పూజలో నూట ఎనిమిది జంటలకు మాత్రమే అవకాశం. ఆ స్వామి అనుగ్రహంతో ఈ పూజ ఆచరించి విశేష ఫలితాలు పొందుతూ ఉన్నారు. అన్ని సమస్యలకి పరిష్కారం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి పూజ. ఈ పూజలో పాల్గొనాలి అని మీరు అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మీ పేరు మీద పూజ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. చాలా తక్కువ మందికి మాత్రమే అవకాశం ఉంది.
శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం, అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం. బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు విశేష సంఖ్యలో హాజరైన భక్తుల సమక్షమున ఆద్యంతము అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఫస్ట్ టైం వచ్చానండి దీనికి. చాలా బాగుంది అసలు, వైబ్రేషన్ చాలా బాగుంది అండ్ చాలా మంచి మాటలు చెప్పారు.